Hi friends, welcome to Lucky Telugu Ruchulu. ఈరోజు మనం మా గోదావరి జిల్లాల స్పెషల్ గోంగూర ఎండు రొయ్యల కర్రీ తయారు చేసుకుందాం. ఈ గోంగూర ఎండు రొయ్యల కర్రీ కర్రీ వండిన వెంటనే కాకుండా మార్నింగ్ వండి సాయంత్రం తింటే ఈ కర్రీ టేస్ట్ ఇంకా ఇంకా బాగుంటుంది, అద్భుతంగా కూడా ఉంటుంది. దీనిని చూస్తేనే నోరూరిపోతుంది కదా, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను చూపించిన గోంగూర కట్టలు రెండు తీసుకున్నాను. దీనిని మంచిగా ఆకులను చేతితో కట్ చేసుకుని ఒక స్టీల్ బేసిన్లో వేసుకున్నాను. దానిలో వాటర్ వేసుకుని రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. గోంగూర ఆకులకు ఇసుక ఉంటుంది కనుక రెండు మూడు సార్లు గోంగూర ఆకులను వాటర్లో వేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఎండు రొయ్యలకు తలా తోక తీసేసుకోవాలి. ఈ ఎండు రొయ్యలను మరిగే వాటర్లో వేసుకుని ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని బాగా చల్లారనివ్వాలి. వాటర్ బాగా చల్లారిన తర్వాత చేతితో రొయ్యలను బాగా నలుపుకుని వేరే వాటర్లో వేసుకోవాలి. రొయ్యలను కూడా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. చూడండి, రొయ్యలు క్లీన్ చేసిన తర్వాత ఎంత బాగున్నాయో కదా. ఇప్పుడు కడాయిలో గోంగూర ఆకులను వేసుకుని ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చి వేసుకుని స్టవ్ను సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. గోంగూర, టమాటా, పచ్చిమిర్చి బాగా మెత్తగా అవ్వాలి. ఇవన్నీ మెత్తగా అవ్వడానికి ఒక పదిహేను నిమిషాలు పడుతుంది. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనిని వేరొక స్టీల్ గిన్నెలో వేసుకుని పప్పు గుత్తితో బాగా మెత్తగా చేసుకోవాలి. లేదా దీనిని మిక్సీలో కూడా వేసుకుని మెత్తగా చేసుకోవచ్చు. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకుని రొయ్యలు వేసుకుని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత ఐదారు వెల్లుల్లి రేకలు దంచుకుని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని అవి బాగా ఫ్రై అయ్యాక ఎండుమిర్చి వేసుకుని అవన్నీ బాగా ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ తక్కువగా ఉందని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అవన్నీ బాగా ఫ్రై అయ్యాక టూ ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం ముందు పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం తక్కువ తినేవాళ్ళు ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది బాగా ఫ్రై అయ్యాక మెత్తగా చేసుకున్న గోంగూర పేస్ట్ని వేసుకోవాలి. దాన్ని ఒకసారి గరిటతో కలుపుకుని హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
అవన్నీ బాగా కలుపుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న ఎండు రొయ్యలను వేసుకుని బాగా కలుపుకుని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని బాగా కలుపుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. అప్పుడు ఎండు రొయ్యలకు గోంగూర పేస్ట్ బాగా పట్టి కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మూత తీసుకుని చూస్తే కర్రీ బాగా దగ్గర పడింది. ఇప్పుడు సాల్ట్ తక్కువ అయితే సాల్ట్ వేసుకోండి, నాకు సాల్ట్ సరిపోయింది. అంతే, ఒక పది నిమిషాలు గరిటతో బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, గోంగూర ఎండ్రొయ్యలు కర్రీ రెడీ అయ్యింది. దీన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. దీనిని నేను వేడివేడి అన్నంలో వేసుకుని కలుపుకుని అలా ఎండ్రొయ్యలు పెట్టుకుని తింటే ఉంది మరి, చాలా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.